ఏ జానకి, ఈ రోజైనా నీ రాము నేను చూస్తాడంటావా? ఏమో చూద్దాం. Good morning sir.
కూర్చోండి కూర్చోండి.
శుభోదయం గురుగారు.
ఎవర్రా గుడ్ మార్నింగ్ని తెలుగులో అంత బాగా చెప్పింది?
నేనే గురుగారు.
నీకు తెలుగు అంత బాగా వచ్చురా?
సందేహం ఎలా గురుగారు? తెలుగు భాషలో ఎటువంటి సందేహం ఉన్నా అడగవచ్చు.
అయితే ఎస్వికేపి అంటే ఏంటో చెప్పరా.
మన కళాశాల పేరు గురుగారు.
ఏడ్సేవలే, పూర్తిగా తెలుగులో చెప్పిసావరా.
ఎస్ అంటే సుందర, వి అంటే వదన, కే అంటే కన్యలు, పి అంటే పిల్లలు. మొత్తానికి సుందర వదన కన్య పిల్లల కళాశాల.
ఆపండి. పేదవ. ఎస్వికేపి అంటే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పేర్రా.
అవునా?
కళ్ళు పోతాయిరా వెధవ. ఈ పాటి పెళ్లి చేసుంటే ఇద్దరు పిల్లలకి తండ్రి అయ్యేవాడివి.
అబ్బా, నా బాధ కూడా అదే గురుగారు. మా ఇంట్లో వాళ్ళకి వచ్చి చెప్పండి గురుగారు, వాళ్ళకి అర్థం కావట్లేదా?
ఏంటి నేనా?
మీరే.
వెధవ కూర్చో. ఇప్పుడు మనం సందులు సమాసాల గురించి చెప్పుకుందాం.
నేను చెప్తాను గురుగారు.
మళ్ళీ నువ్వేనా? చెప్పు.
ఒరే బావా, గురువు గారు చెప్తే నమ్మరు కానీ గాంధీ సెంటర్ పక్క సందులో నాయుడు గారి సమోసాలు అబ్బా ఎట్టుంటాయి చెప్పరా.
Super sir.
సమోసాలు కాదురా, సమాసాలు. ముందు నువ్వు తరగతి గదిలోంచి బయటికి పో. పో
రే పక్కలే, రే క్యాంటీన్కి వచ్చి.
పో. ఇప్పుడు మనం ఎక్కడున్నాం? నువ్వేంట్రా ఇంకా ఇక్కడే ఉన్నావు?
నేనే కాదు, మీరు రావాలి, గంట కొట్టారు.
ఆ సమోసాలు అంత బాగుంటాయేంట్రా?
ఒకసారి తింటే మీకే తెలుస్తుంది. రండి.
పద వెళ్దాం.
Good morning sir.
Good morning, good morning. Sit down. ఇవాళ మనం రాజకీయ శాస్త్రంలో అత్యంత ప్రమాణమైనటువంటి స్టేట్, రాజ్యము అనే దాని గురించి తెలుసుకుంటాం. Get up and get out from my class. నేను చాలా స్ట్రిక్ట్గా ఉంటాను, మీరు చాలా డిసిప్లిన్డ్గా ఉండాలి. ఏ మాత్రం మీరు ఇండిసిప్లిన్డ్గా ఉన్నా మిమ్మల్ని సస్పెండ్ చేసి బయటికి పంపించడం జరుగుతుంది. Be careful. ఈ స్టేట్ అనే పదాన్ని రెండు అర్థాల్లో మనం ఉపయోగిస్తాం. ఒకటి పరిమితార్థం, రెండు విశాలార్థం.
రాము
పరిమితార్థంలో స్టేట్ అనే పదానికి ఉదాహరణ కేరళ స్టేట్, కర్ణాటక స్టేట్.
కొట్టడానికి వచ్చాడు రా.
విశాలార్థంలో స్టేట్ అనే పదానికి నేపాల్ స్టేట్, బంగ్లాదేశ్ స్టేట్.
ఈ స్టేట్ అనే పదాన్ని అనేక అర్థాల్లో ఉపయోగించడం జరుగుతుంది. కానీ రాజకీయ శాస్త్రంలో స్టేట్ అనే పదానికి ప్రత్యేక అర్థం ఉంది. ఈ స్టేట్ అనే పదం ఆంగ్ల పదం స్టేటస్ అనే పదం నుంచి పుట్టింది. ఏంటి అర్థమైందా? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా?
ఏమైందిరా?
అంటే ఏం లేదురా.
ఓ ఏం లేదా?
అరే రే రే ఉండరా బాబు.
ఏంట్రా?
అంటే నేను ఒక పిల్లని ప్రేమించాను కదా, ఆ పిల్ల ప్రేమించకపోతే ప్రేమించలేదని చెప్పాలి కానీ వాళ్ళని పిలిపించి సీరియస్గా వార్నింగ్ ఇప్పించిందిరా.
నీకు అలవాటే కదరా.
రే నేను రాము ఫ్రెండ్ అని చెప్పాను రా, వాడేమన్నాడు తెలుసా?
ఏమన్నాడు?
రాముగాడా వాడేమన్నా అన్నాడు రా.
అంత మాట అన్నాడా?
అవునరా, ఇది నా అవమానం కదరా, మన బ్యాచ్కి వచ్చిన అవమానం రా.
ఎక్కడ రాడు?
రా
పద.
నువ్వేం భయపడకమ్మా, ఆడికి నేను చెప్పానులే, ఇంకా నీ వెనకాల పడ్డు, సరేనా?
రే వీడేరా, ఇందాకేదైతే అన్నావు కదరా, ఇప్పుడు అనరా.
ఏంటమ్మా ఎనీ ప్రాబ్లం?
అంటే అది
అంటే కానీ లేవు ఇక్కడ, తగులుకోరా.
నువ్వు ఆగరా. చూడమ్మా, అమ్మాయిలు అన్నాక అబ్బాయిలు వెంట పడతారు, ప్రేమించమని అడుగుతారు. అంత మాత్రానికే వార్నింగ్లు ఇచ్చేస్తారా? ఆ మాత్రం తెలీదా నీకు?
అంటే మాది పద్ధతి గల కుటుంబం సార్.
అబ్బచ్చా, ఏ పద్ధతి గల కుటుంబాల్లో అమ్మాయిలు ప్రేమించకూడదా?
అంటే అంటే మా ఇంట్లో తెలిస్తే చదువు మాన్పించేశారు సార్.
ఒరేయ్, నువ్వు ఆ ఏడు పాపరా బాబు, ఏడు పాపు. సరే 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 సరే, ఇక మా వాడు మీ చెల్లెలు వెనక పడ్డు, ఓకేనా?
నిజమా సార్?
నాది హామీ, మా వాడు ఇంక మీ చెల్లె వెనకాల పడ్డు.
కాదు సార్, ఆ దరిద్రుడు చూడండి సార్ ఎలా చూస్తున్నాడో.
ఏం కాదురా బాబు, ఇంక నువ్వు వెళ్ళు.
అవునా సార్?
అవును, ఓకే.
thank you sir, మీకు రుణపడి ఉంటాను. పద చెల్లెమ్మ.
నువ్వేంట్రా అలా చూస్తున్నావు?
రే నేను ఆ పిల్ల ప్రేమిస్తున్నాను రా.
రాధను కూడా ప్రేమిస్తున్నాను అన్నావు కదరా.
అది ప్రేమే, ఇది ప్రేమే.
రేయ్, దాని ప్రేమ అనరు, పొల్యూషన్ అంటారు. పెట్రోల్ బండ్లో కిరోసిన్ పోసి నడిపినట్టు.
రే నీకు చెప్పాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలా, ఈ ప్రేమ కూడా పోయింది.
రేయ్, ఆడవాళ్ళ మనసు తెరిచి ఉంచిన పుస్తకం లాంటిదిరా.
ఆహా.
చదవగలిగిన వాడు ప్రేమికుడు, చదవలేని వాడు స్నేహితుడు. నువ్వుదా.